రాష్ట్రంలో రోజు రోజుకు ఎండల తీవ్రత పెరుగుతోంది. ఉమ్మడి Adilabad జిల్లాలో అతి అధికంగా 44 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. 5 రోజులుగా 41 నుంచి 44 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 12 ఏళ్ల తర్వాత రికార్డు స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో Adilabad కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఎండల తీవ్రతపై మరిన్ని వివరాలు దేవిదాస్ అందిస్తారు.
రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి Adilabad జిల్లాలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత 2 రోజులుగా 44 నుంచి 45 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం మనం Adilabad జిల్లా కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, రోడ్లు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. చెప్పండి అమ్మా, Adilabad జిల్లాలో ఎండలు ఎట్లా ఉన్నాయి?
చాలా ఎండలు బాగా ఉండడం వల్ల 12 లోపలనే మేము ఇక్కడ 10th spot వాల్యుయేషన్కి వచ్చినాము. చాలా ఎండలు ఉండటం వల్ల 11:30కే కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళి లంచ్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ 4:30 వరకు కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాము. బాగా ఎండలు ఉండటం వల్ల మేము వాటర్లో ఓఆర్ఎస్ వేసుకొని తాగి ఇలా మెయింటైన్ చేసుకుంటున్నాం సార్.
అంటే గతసారి పోలిస్తే ఈసారి ఎట్లా ఉన్నాయి ఎండలు?
ఎక్కువనే ఉన్నాయి, చాలా ఎక్కువగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు అసలు బయటకు వెళ్ళే పరిస్థితే లేదు. మరి.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ఉన్నాయి ఎండలు?
చాలా హారిబుల్గా ఉన్నాయండి ఎండలు. గత సంవత్సరం నుంచి పోల్చి చూస్తే ఈసారి చాలా విపరీతంగా ఉన్నాయి. ఏప్రిల్లోనే ఇలా ఉంటే ఇంకా మేలో అయితే ఇంకా ఎలా ఉంటాయో ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. మేము లెమన్ వాటరు, బటర్ మిల్క్ అవి తీసుకొని వెళ్తున్నాం. మాకు కంపల్సరీ కాబట్టి ముగించేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ వస్తున్నాం అన్నమాట. కాకపోతే అందరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని ఎండలో తిరగనీయకపోతే బాగుంటుంది. వృద్ధులు కూడా అవసరమైతేనే బయటికి వస్తే బాగుంటుంది.
సార్ చెప్పండి, Adilabad జిల్లాలో గరిష్ట ఉష్ణోగ్రతల పరిస్థితి ఎలా ఉంది?
వాతావరణం ఇప్పుడు ప్రస్తుతానికి చూసినట్లయితే ఎండలు రాను రాను ప్రతిరోజు పెరుగుతున్నాయి. సో దానికి అనుగుణంగానే వాతావరణ శాఖ కూడా ఇప్పుడు మనకు ప్రజెంట్గా ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేసింది. ఇది ఆరెంజ్ అలర్ట్ అనేది ఎక్స్ట్రీమ్ బ్యాడ్ వెదర్ కండిషన్స్ ఉన్నప్పుడు వాతావరణ శాఖ ద్వారా మనకు జారీ చేయబడుతుంది. సో దీని ప్రకారం ఏంటంటే అత్యవసరం ఉన్నప్పుడు మాత్రమే బయటికి రావాలి. అనవసరంగా ప్రజలు బయటికి వచ్చి వడదెబ్బకు గురి కాకుండా చూసుకోవాలి. మనం గతంలో లాస్ట్లో చూసినప్పుడు కొంతమంది వడదెబ్బకు గురై చనిపోవడం కూడా చూసాం మనం. సో దానికి అనుగుణంగానే ఈ వడదెబ్బ తగలకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. తలపైన క్యాప్.
అంటే ఈ 2 రోజులలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి?
ఈ 2 రోజులలో ఉష్ణోగ్రతలు క్రమంగా విపరీతంగా పెరుగుతున్నాయి. సో ఈ పెరుగుదల అనేది 44-45 డిగ్రీల నుంచి ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి బయట పనిచేసేటువంటి ఉపాధి కార్మికులు కావచ్చు, తర్వాత వ్యవసాయ కూలీలు కావచ్చు, వీళ్ళంతా కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది.
ఉమ్మడి Adilabad జిల్లాలో ఎక్స్ట్రీమ్ వాతావరణ పరిస్థితులు ఉన్నాయని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ఉమ్మడి Adilabad జిల్లాలో గత 5 ఏళ్లుగా 75 మంది రైతులు వడదెబ్బతో చనిపోయిన పరిస్థితి ఉంది.